ఓం సముద్రవచనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం మమ క్షమస్తుభ్యం. Hi friends, welcome to my channel. ఈ మంత్ర జపం చేస్తూ ఉంటాను. ఈ మంత్రానికి అర్థము మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేసి నేను ప్రారంభించిన Sanathan ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు చేసే లైక్లు, షేర్లు, కామెంట్లు, సబ్స్క్రైబర్లు నా Sanathan ఛానల్కు ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. మీరు చేసే లైక్, షేర్, కామెంట్స్ మరికొంతమందికి నా వీడియో చేరడానికి ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేసి, మన Sanathan ఛానల్ subscribe చేసి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.